హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఆరు వందల ముప్పై గజాల అందమైన పెద్ద ఇల్లు సేల్కి వచ్చిందండి. చాలా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ రోజున్న సిచ్యువేషన్లో అమరావతి రాజధాని అనేది ఆల్మోస్ట్ మనకి స్టార్టింగ్ ప్రిపరేషన్ ఏరియాలో ఉందండి. సో ఇలాంటి టైంలో ఇంత తక్కువ రేటుకి మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం అనేది రాదండి. మొత్తం ఆరు వందల ఇరవై తొమ్మిది గజాలు. సో ఇందులో మనకి ల్యాండ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ మనకి సుమారుగా రెండు వందల నుంచి మూడు వందల గజాల వరకు ల్యాండ్ అయితే ఉంటుంది. ఇంకొక మూడు వందల గజాల వరకు హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఈ టోటల్ ప్రాపర్టీ అనేది మనకి ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ rate. G plus one building అండి, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్. సో ఇందులో కొలతల ప్రకారంగా చూసుకుంటే కనుక రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై వెడల్పు తొంభై నాలుగు లోతు అయితే వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు, అమరావతి ప్రైమ్ లొకేషన్లో వచ్చింది. విజయవాడ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, గుంటూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, వెలగపూడి సచివాలయం నుంచి సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే అమరావతి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఇక్కడ మీరు చూడవచ్చు, లోపల ఇదంతా కూడా ఓపెన్ ల్యాండ్, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. దాని లోపల ఇక్కడ మీరు చూస్తున్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. Independent house, recent construction building ఏనండి. సో దీనికి రెండు వైపులా కూడా రోడ్డు అయితే వచ్చింది. సో ఎవరైతే అమరావతి రాజధాని దగ్గరలో మాకు హౌస్ కావాలి, సెక్రటరియట్కి దగ్గరగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ హౌస్ చాలా బాగుంటుందండి. సో ఫ్యూచర్లో దీన్ని ఒక ఆఫీస్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి కానీ లేదా రెసిడెన్షియల్గా మీరు ఉండడానికి కూడా చాలా బాగుంటుందండి. అమరావతి చుట్టుపక్కల హౌస్ చూసేవాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో చూస్తున్నారు కదా, చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను, ఇళ్ల మధ్యలో సెలకొచ్చిన అందమైన house, G plus one house, excellent elevation తోటి ఎక్సలెంట్ ఇంటీరియర్ తోటి హౌస్ చాలా బాగుంటుందండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అందుబాటులో లేదు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. సో బ్యాంక్ ఆక్షన్లో వచ్చింది కాబట్టి ఇంత తక్కువ రేటు, తప్పకుండా తీసుకోండి నచ్చిన వాళ్ళు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే మేము అమరావతి చుట్టుపక్కల స్థలాలు, పొలాలు కూడా చూస్తున్నాం. అదేవిధంగా bank auction properties, commercial, semi commercial, rental properties, ఇవి హై బడ్జెట్వి, లో బడ్జెట్ కూడా చూస్తున్నామండి. అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్ విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. మీకు తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఓకే అండి, thank you.